ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జనవరి నెలలో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. స్వామివారి మొదటి గడప దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు ఏ మొదటి గడప దర్శన టికెట్ అన్నది రిలీజ్ చేయడం జరుగుతుంటుందండి. అదేవిధంగా ఈ నెల కూడా మనకి అక్టోబర్ 18వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా రోజుకు ఒక కోట చొప్పున స్వామివారికి దర్శన టికెట్లు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. అందులో భాగంగా మనకి ముందుగా మనకి స్వామివారికి ఆర్జిత seva electronic dip, అంటే దీన్నే మనం లక్కీ డిప్ అని పిలుస్తూ ఉంటాం కదండి. ఇందులో మనకి స్వామివారికి ఆర్జిత సేవలు, అదేవిధంగా అంగప్రదక్షిణ టికెట్ కూడా మనకి అందుబాటులో ఉంటుందండి. ఇందులో ప్రధానంగా మనకి ఈ ఆర్జిత సేవలో 4 రకాల స్వామివారికి మొదటి గడప దర్శన టికెట్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఒకటి సుప్రభాత సేవ, 2 తోమాల సేవ, 3 అష్టదళ పద్మారాధన సేవ, 4 అర్చన సేవ. ఈ 4 రకాల సేవల కోసం కూడా మనం లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. వీటిని మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. అంటే తిరుమల కొండపైన శ్రీవారికి జరుగుతున్న ఈ ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత మనకి అందరికీ కూడా శ్రీవారి యొక్క దర్శనం అన్నది మనకి కల్పించడం జరుగుతుందండి. మనకి సేవలను కూడా స్వామివారికి ప్రధాన ఆలయం ఏదైతే ఉందో దాన్ని మనం ఆనంద నిలయం అని లేదా బంగారు పోకలని పిలుస్తుంటాం కదండి. అక్కడ కూర్చుని మనం స్వామివారికి జరుగుతున్న ఈ ఆర్జిత సేవలు అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొని స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కండి. రేపు అక్టోబర్ నెల 18వ తారీఖున ఉదయం 10 గంటల నుండి అక్టోబర్ నెల 20వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా ముందుగా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. దీనికోసం టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మనకి దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా మన ఛానల్లో నేను వీడియో కింద చేసి ఒక డెమో అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ డెమో చూడండి. ఈ లక్కీ డిప్ కోసం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నది మీకు తెలుస్తుంది. అదేవిధంగా మనకి సాధారణంగా ఈ లక్కీ డిప్లో మనకి మ్యాక్సిమం ఇద్దరు సభ్యుల వరకు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు సభ్యులు పాల్గొనవచ్చు. లేదు అనుకుంటే సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి ఈ 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాతం, టికెట్ కాస్ట్ 120 రూపాయలండి. తోమల సేవ టికెట్ కాస్ట్ 220 రూపాయలు. అర్చన సేవ టికెట్ కాస్ట్ మనకి 220 రూపాయలు. అష్టదళ పాదపద్మారాధన సేవ టికెట్ కాస్ట్ మనకి 1250 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా తప్పనిసరిగా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించిన రిజల్ట్ అన్నది మనకి సేమ్ ఈ లక్కీ డిప్కి సంబంధించి బట్టి మనకి రిజిస్ట్రేషన్ ఏ రోజైతే కంప్లీట్ అవుతుందో అదే రోజున అంటే అక్టోబర్ 20 తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత ఈ లక్కీ డిప్లో ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి ప్రతి శ్రీవారి భక్తులకు కూడా SMS అయితే రావడం జరుగుతుందండి. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల SMS రాలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు పడకుండా సేమ్ ఏ మొబైల్ నెంబర్తో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్ తోటి ట్రేడింగ్ సిమ్ తోటి అఫిషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మనకి టాప్లో హిస్టరీ ఉంటుందండి. హిస్టరీ మీద మీరు క్లిక్ చేస్తే లక్కీ డిప్ అని ఉంటుంది, అంటే ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఈ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీరు ఎంపిక అయినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి టీటీడీ దేవస్థానం వారు 2 డేస్ వరకు కూడా టైం ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా అక్టోబర్ 20వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి అక్టోబర్ 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఎవరైతే ఆన్లైన్లో కట్టారో వీళ్ళ మాత్రమే పూర్తి ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి ప్రధానంగా సుప్రభాత సేవ 120 రూపాయలు, తోమల సేవ 220 రూపాయలు, అర్చన సేవ మనకి 220 రూపాయలు, అష్టదళ పద్మనాభ సేవ 1250 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి అది ఇద్దరికీ కలుపు కదండి, ఈచ్ పర్సను. దాని తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అప్లోడ్ చేసి డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకుని అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టాలి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకుని ఈ శ్రీవారి ఈ ఆర్జిత సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఇందులోనే అంగప్రదక్షిణ టికెట్ కూడా మనకి లక్కీ డిప్లో పెట్టడం జరిగింది కాబట్టి మీరు లక్కీ డిప్లో పాల్గొన్నప్పుడే మనకి అంగప్రదక్షిణ కూడా మనకి ఆప్షన్ ఉంటుందండి. మీరు టోటల్గా ఆ మంత్ అంతా కూడా అన్ని డేట్లు అదేవిధంగా అన్ని సేవలు కూడా సెలెక్ట్ చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ మేము కేవలం అంగప్రదక్షిణ టికెట్కి మాత్రమే లక్కీ డిప్లో పాల్గొందాం అనుకుంటున్నామండి. సేమ్ అంగప్రదక్షిణ టికెట్ ఒకటే ఆప్షన్ పెట్టుకుని ఒకే డేట్ని ఎంపిక చేసుకుంటే ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారండి. మనకు సాధారణంగా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అన్నది ప్రతి నెల కూడా ఇంచుమించుగా 3 లక్షల నుండి 4 లక్షల పైనే ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుందండి. మనకి టికెట్లు వచ్చి టోటల్గా మనకి స్వామివారికి ఈ ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో అవి కలిపి మనకి 8,000 వరకు కూడా ఒక నెలకు అందుబాటులో ఉంటాయండి. అంగప్రదక్షిణ టికెట్లు మనకి రోజుకి 750 టికెట్ల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి ఆ నెలకి టోటల్గా కంపేర్ చేసుకున్నా కూడా మొత్తం ఈ స్వామివారికి ఈ లక్కీ డిప్ అన్నది 24,000 లోపే ఉంటాయండి. ఇందులో పాల్గొనేటువంటి సభ్యుల సంఖ్య మనకి 3 లక్షల నుండి 4 లక్షల వరకు ఉన్నాయి కాబట్టి అన్ని అవకాశాలు కూడా వినియోగించుకుని మొత్తం అన్ని సేవలకి అదేవిధంగా అంగప్రదక్షిణ కూడా లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడైతేనే ఏదో ఒక రకమైనటువంటి సేవకి ఏదో డేట్కి మీరు సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ప్రతి నెల కూడా మనకి ఇంచుమించుగా 18వ తారీఖున కానీ 19వ తారీఖున కానీ ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అన్నది ఓపెన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యే వరకు కూడా మీరు ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.